చెబుతున్నా. హాయ్, ఎవరు చూస్తున్నారు? లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tap tap double tap support the live stream. Like చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tap tap double tap support the live stream guys. ఎవరు చూస్తున్నారు? కమెంట్ చేయండి, హైడ్లో ఉండకండి గైస్. కమెంట్ చేయండి, కమెంట్ చేయండి. హాయ్, ఎవరు చూస్తున్నారు? లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. అలారం మొబైల్కి షాక్. సో ఈ స్టోరీ ఏంటంటే అలారం మొబైల్కి షాక్ అన్నమాట. ప్రతి ఉదయం భర్త అలారం ఆఫ్ చేయకుండానే రింగ్ అయ్యే వరకు పడుకుంటాడు. కానీ ఒకరోజు భార్య కోపంగా అలారం సౌండ్ను మార్చి లేచి రా లేచి రా అని తన గొంతు రికార్డ్ చేసింది. సో గొంతు రికార్డ్ చేసి అలారం మార్చి చెప్పింది అనమాట, లేచిరా లేచిరా అనేసి. ఓకే, స్టోరీ చదవండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. Welcome to live. Like చేయండి గైస్, అందరూ డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన సపోర్ట్ చేయండి. Tap tap double tap. 4 members చూస్తున్నారు, ప్లీజ్ అందరూ లైక్ చేయండి గైస్, డబుల్ ట్యాప్ చేయండి. స్టోరీ చదవండి, మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఫ్యామిలీ ఎంటర్టైనింగ్ స్టోరీ అనమాట. అలారం మొబైల్ షాక్ ఇచ్చిందనమాట. ఓకే, కమెంట్ చేయండి, లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన tap tap double tap, support live stream guys. మరుసటి రోజు ఉదయం భర్త షాక్ అయ్యి బెడ్ నుండి దూకేశాడనమాట టింగుమని. భర్త, అయ్యో నువ్వు నా కళ్ళల్లో కూడా అరుస్తున్నావా, నేను నిద్రపోయినా సరే నువ్వు నన్ను నిద్రపోనిస్తలేదు కదా, కళ్ళు కూడా అరుస్తున్నావా అని షాక్ అయ్యి బెడ్ మీద నుంచి దూకాడనమాట ఆ అలారం సౌండ్కి. సో అలారం సౌండ్ రికార్డ్ చేసి పెట్టింది కదా వైఫ్, ఫోన్లో రికార్డ్ చేసి పెట్టింది అనమాట. సో ఆ సౌండ్కి బెడ్ మీద నుంచి దూకాడనమాట టింగుమని. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన tap tap double tap, support live stream. 4 members చూస్తున్నారు, లైక్ చేయండి గైస్. ఎవరు చూస్తున్నారు లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన ట్యాప్ ట్యాప్ డబుల్ ట్యాప్. భార్య నవ్వుతూ, కలలో కాదు అలారంలో, నేను కలలో అరవడం లేదు, అలారంలో అరుస్తున్నా అని చెప్పింది. ఓకే, ఇది అలారం కాదు అటాక్ రా అని భర్త అంటాడనమాట. అరే నువ్వు పెట్టింది అలారం కాదు, ఇది నా పైన అటాక్ చేస్తున్నావు, నువ్వు నన్ను చంపడానికి ప్లాన్ వేసినట్టున్నావు అని భర్త అరుస్తాడనమాట. ఇద్దరు నవ్వుకుంటూ రోజు మొదలు పెట్టారనమాట. సో డే అనేది అలా స్టార్ట్ అయింది వాళ్ళిద్దరిది, వైఫ్ అండ్ హస్బెండ్. అలారం మాత్రం భయంతో మూగడం కూడా తగ్గించింది. సో అలారం కూడా భయపడింది అనమాట వాళ్ళ గొడవలకి. వాళ్ళ గొడవలు చూసి ఇద్దరు భయపడ్డ, అలారం కూడా భయపడింది, సౌండ్ తగ్గించింది అనమాట. ఇంకా నేను అరవడం కరెక్ట్ కాదు అనేసి. ఎలా ఉంది స్టోరీ? లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన tap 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 double tap, support live stream. Welcome welcome welcome. ఎవరు రావడం లేదేంటి? వ్యూస్ ఒక్కటి కూడా రావడం లేదేంటి? ఏమైంది ఏమైంది మా సిస్టర్ లైవ్కి? No no views. Like చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tap tap double tap, support live stream. Tap tap double tap, support the live stream guys. Double tap on the screen, support చేయండి గైస్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరు చూస్తున్నారు లైక్ కమెంట్ చేయండి guys. Double tap on the screen.
పని చేసేది.
4 మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. Tap tap double tap support the live stream. Like చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. Tap tap double tap. Story చదవండి, స్టోరీ చదవండి, నచ్చితే లైక్ ఇవ్వండి.
హాయ్ సోనా గారు, హాయ్ హాయ్. నేను హాయ్ హాయ్. పల్లెటూరు శాంతి గారు హాయ్ అండి, హాయ్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. Tap tap double tap. మీకు డే టైంలో వ్యూస్ రావడం లేదు, నైట్ టైం ట్రై చేస్తా ఆగండి, ఓకేనా సోనా గారు? నైట్ టైం ట్రై చేస్తా, ఖచ్చితంగా వస్తాయి. ఓకే ఓకే బాయ్ అక్క, పని ఉంది మళ్ళీ వస్తా. ఓకే ఓకే బాయ్ అండి, టేక్ కేర్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. 7 మెంబర్స్ చూస్తున్నారు. Like like tap tap double tap, support the live stream guys. Screen పైన డబుల్ ట్యాప్ చేయండి. డే టైం రావడం లేదు, నైట్ టైం ట్రై చేయాలి. నైట్ టైం లేదా ఎర్లీ మార్నింగ్ 4:30 5కి ఆ మధ్యలో వస్తాయనుకుంటా, ఖచ్చితంగా ట్రై చేస్తాం, ఓకేనా? ఎందుకో సిస్టర్ షాక్ అవుతున్నారు, ఏం చేస్తున్నారు? సిస్టర్ లేరు, నేను లైవ్ పెట్టాను, ఓకేనా? టెస్ట్ చేస్తున్నా సిస్టర్కి లైవ్ వ్యూస్ ఎందుకు రావడం లేదు అనేసి. ఓకే, నేనే లైవ్ పెడతా, అప్పుడప్పుడు నేనే లైవ్ పెడుతూ ఉంటాను సిస్టర్ లైవ్లో, ఏమో ఫీల్ కాకండి, నాతో కూడా మాట్లాడండి. సిస్టర్తో ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడండి, నో ప్రాబ్లం. నా తమ్ముడు ఉన్నాడు శాంతి. Yes yes yes. Like చేయండి, కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ లైవ్ పెట్టింది, పూజ కూడా లైవ్ పెట్టింది. పూజకు మంచిగా వ్యూస్ వస్తున్నాయి, తనకి కూడా 60-70 వ్యూస్ వస్తున్నాయి. మరి మీకే రావడం లేదు, నేనేం చేయను చెప్పండి? అందరికీ వ్యూస్ బాగానే వస్తున్నాయి, మీకే రావడం లేదు. ఏం లేదు సిస్టర్, మీ ఛానల్ రిఫ్రెష్ కొడితే ఆగండి, ఇంకా అది స్ట్రైక్ ఎఫెక్ట్ ఉంటుంది, ఇంకా ఆ స్ట్రైక్ ఎఫెక్ట్ కొడితే ఒకసారి రిఫ్రెష్ కొడితే సరిపోతుంది. సరే సరే అన్నయ్య, ఓకే ఓకే. హలో, ಹೇಳಿ. ಓಕೆ ಓಕೆ, ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀನಿ.
ఓకే, ಮಾಡಿ ಮಾಡಿ. అవును సోనా గారు, అవును. సో కొద్దిగా ఛానల్ రిఫ్రెష్ కొడితే సరిపోతుంది మీది, ఏం టెన్షన్ తీసుకోకండి, ఓకేనా సోనా గారు. ప్రియా చట గారు hi hi, welcome to the live stream. ఏం చేస్తున్నారు? ఏం లేదండి, లైవ్ చేస్తున్నా. సోనా గారు హాయ్ హాయ్. ఓకే బాయ్ అన్నయ్య. Okay bye bye, take care, bye, take care sister. Thank you so much live support చేసినందుకు thank you. చూడండి ఒకసారి సోనా గారు, పూజ లైవ్కి వెళ్ళండి. పూజ గ్రూప్లో షేర్ చేసింది లైవ్ లింక్. పూజ లైవ్కి వెళ్ళండి ఒకసారి, చూడండి ఒకసారి. కిందనే వస్తుంది, మీ లైవ్ కిందనే వస్తుంది, స్క్రోల్ చేయండి, తన లైవ్ వస్తుంది చూడండి. తను కూడా 30-40 అలా ఉన్నాయి. తను కూడా 2-3 డేస్ నుంచే స్టార్ట్ చేశాను నేను. తన ఛానల్ కూడా నేనే టేక్ చేస్తున్నాను అనమాట. మంచిగా వస్తున్నాయి వ్యూస్, పర్లేదు. స్టార్టింగ్ ఆ మాత్రం వస్తే చాలు. కింద ఉంటుంది తన లైవ్, ఒకసారి చూడండి. మీ లైవ్ కిందనే వస్తుంది, స్క్రోల్ చేయండి పైకి. నాకేమో తను మీ లైవ్ కిందనే వస్తుంది, మరి మీకు వస్తుందో లేదో చూడండి ఒకసారి. 70 వ్యూస్ ఉన్నాయి, 70 వ్యూస్ ఉన్నాయి, మరి మీకే రావడం లేదు. ప్రియా చటా గారు hi hi, thank you, thank you so much. Subscribe subscribe, comment comment, thank you. Day టైంలో ఇలా 3-4 లైవ్స్ వస్తే ఏం ప్రయోజనం లేదు సోనా సిస్టర్. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన tap tap double tap. 8 members వస్తున్నారు. లైక్ చేయండి గైస్, డబుల్ ట్యాప్ చేయండి. అందరూ హైడ్లో ఉండకండి, స్టోరీ చదవండి, కంటెంట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి guys. Double tap on the screen. ఈ స్టోరీ ఏంటంటే అలారం మొబైల్కి షాక్, అలారం మొబైల్కి షాక్ అనమాట. ప్రతి ఉదయం వరకు మంచిగా నిద్రపోయాడు అనమాట. ఎలా మార్చిందంటే లేచిరా లేచి తన గొంతు రికార్డ్ చేసింది. సో మరుసటి రోజు ఉదయం భర్త షాక్ అయ్యాడు, బెడ్ మీద నుంచి దూకేశాడు అనమాట. భర్త అయ్యో నువ్వు నా కలలో కూడా అరుస్తున్నావా, నా మీద కలలో కూడా కోపంగా అరుస్తున్నావా అని షాక్ అయ్యి నిద్రలేచాడు అనమాట భర్త. సో భర్త నవ్వుతూ కలలో, భార్య నవ్వుతూ, సారీ భార్య నవ్వుతూ కలలో కాదు అలారంలో నేను కోపం పడుతున్నాను, నీ పైన కోపం చేసుకుంటున్నా అని అంటాడనమాట. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన ట్యాప్ ట్యాప్ డబుల్ ట్యాప్. భర్త ఇది అలారంలా లేదు కానీ నీ అటాక్లా ఉంది నా పైన, సో నువ్వు నా పైన అటాక్ చేస్తున్నట్టుంది అని అరుస్తాడనమాట. సో ఇద్దరు నవ్వుకుంటూ రోజు అలా మొదలుపెట్టారనమాట. అలారం మాత్రం భయంతో మూగడం కూడా తగ్గిపోయిందనమాట, మూగడం కూడా మానేసింది.
అలారం సౌండ్ కూడా ఇవ్వడం కూడా మానేసింది అనమాట. భార్యాభర్తల గొడవలకి భయపడి అలారం సైలెంట్ అయిపోయింది అనమాట. ఇది స్టోరీ. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి అందరూ. Thank you so much. 10 members చూస్తున్నారు, అందరూ లైక్ చేయండి guys. Thank you. Double tap on the screen, double tap on the screen, support the live stream. Priya Chatta గారు thank you, thank you so much like వచ్చి సపోర్ట్ చేసినందుకు. సో అలారం మొబైల్ షాక్ ఇచ్చిన స్టోరీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అందరూ డబుల్ ట్యాప్ చేయండి స్క్రీన్ పైన. ప్రతి ఉదయం భర్త అలారం ఆఫ్ చేయకుండానే రింగ్ అయ్యే వరకు మంచిగా నిద్రపోయాడు. సో లేచిరా లేచిరా అని ఒక రింగ్ టోన్ సెట్ చేసి పెట్టేసింది అనమాట. వాయిస్ తోటి రికార్డ్ చేసి పెట్టేసింది అలారంని. సో భర్త అయ్యో నువ్వు నా కలలో కూడా అరుస్తున్నావా అని అలారం సౌండ్కి లేచి పరుగులెత్తాడనమాట. సో భార్య నవ్వుతూ కలలో కాదు, నేను అలారం పెట్టా, అలారంలో అరుస్తున్నా, నేను అలారంలో అరిస్తే నేను నిద్ర లేపుతున్నా అనేసి నేను నువ్వు hi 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 brother, welcome to the live stream, thank you so much like వచ్చి కమెంట్ చేసినందుకు thank you. Alluri 143 గారు hi hi, welcome to the live stream. Like చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి అందరూ స్క్రీన్ పైన. Tap tap double tap support the live stream. Siddhu hi అంటున్నారు మన Sona sister. Please friends like చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి అంటున్నారు మన అల్లూరి 143 గారు. Thank you so much. Tap tap double tap support the live stream guys. Story చదవండి, కంటెంట్ చదవండి, నచ్చితే లైక్ ఇవ్వండి. Tap tap double tap support the live stream. Good evening అందరికీ, good evening, welcome to the live stream guys. అందరికీ శుభ సాయంత్రం. Tap tap double tap support the live stream. Alarm మొబైల్కి షాక్ ఇచ్చిందనమాట. అలారం భర్తకి షాక్ ఇచ్చిందనమాట. ఓకే, అలారం మొబైల్లో సెట్ చేసి పెట్టారనమాట, టింగ్ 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 అని. సో అలా కాదు, టింగ్ టింగ్ కాదు, లేరే లే లే నా రాజా అన్నట్టు సో పాట ఉంది కదా, సో ఆ పాట అలా సెట్ చేశారనమాట. అది సెట్ చేసింది ఎవరో కాదు, భార్య. భర్త పైన కోపంతో నిద్ర లేవడం లేదు, మళ్ళీ మార్నింగ్ బాగా మంచిగా పడుకుంటున్నాడు అనేసి భర్తని నిద్ర లేపడానికి అలారం సెట్ చేసింది అనమాట. ఓకే, లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tap tap double tap support the live stream. 11 members చూస్తున్నారు, అందరూ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరు లేరన్న విషయం నాకు తెలుసు. ప్లీజ్ దయచేసి అందరూ కూడా స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. Tap tap double tap. So ఈ అలారం స్టోరీ నాకు చదవడమే రావడం లేదు, ఏమనుకోకండి, మీరు చదవండి, మీకు బాగా వస్తుంది తెలుగు చదవడం, మీకు మంచిగా వస్తే చదువుకోండి. ఓకే. కోటి కాంతుల చిరునవ్వుతో నీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎవరికి పుట్టినరోజు? నేను సగమే చదివాను స్టోరీ, సగం చదవలేదు. కోటి కాంతుల చిరునవ్వుతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని. ఎక్కడ పోయింది అది కామెంటు? కోటి కాంతుల చిరునవ్వుతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్న పుట్టినరోజు శుభాకాంక్షలు. ఎవరిది బర్త్డే? Please friends కొట్టండి డబ్బా లైకులు చేయండి అబ్బా. భలే ఉన్నావన్నా నువ్వు, భలే పెడుతున్నావు. సిద్ధి టీ తాగావా? తాగినా నువ్వు? సోనా నువ్వు తాగినావా? విజయలక్ష్మి మేడం నీ పుట్టినరోజు సందర్భంగా పాత వాళ్ళని వదిలేసి కొత్త వాళ్ళని గెలుకుతా. Super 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 super. Like చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Tap tap double tap support the live stream. 8 members మాత్రమే చూస్తున్నారు. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి గైస్, మర్చిపోకుండా. Tap tap double tap support the live stream. Alarm mobile shock అనమాట. స్టోరీ హెడ్లైన్ వచ్చేసి ఏంటి, అలారం మొబైల్ షాక్ అనమాట. ప్రతి ఉదయం భర్త అలారం ఆఫ్ చేయకుండానే రింగ్ అయ్యే వరకు భర్త మంచిగా నిద్రపోయాడు, గొరకపెట్టి నిద్రపోయాడు అనమాట. ఒకరోజు భార్య కోపంగా అలారం సౌండ్ను మార్చి పెట్టింది. ఎలా మార్చిందంటే, లేచిరా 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 అని సౌండ్ చేసింది, సెట్ చేసింది అనమాట రింగ్ టోన్. సో అని తన గొంతు రికార్డు చేసింది. సో లేచిరా లేచిరా అని గొంతు రికార్డ్ చేసి పెట్టిందనమాట. మరుసటి రోజు ఉదయం భర్త షాక్ అయ్యి బెడ్ నుండి నువ్వు అని బాధపడుతూ నిద్ర లేచాడనమాట. కానీ భార్య నవ్వుతూ, కలలో కాదు నేను అరుస్తున్నది, కలలో కాదు, అలారం సెట్ చేసి పెట్టాను, సో అలారంలో అరుస్తున్నా నేను అని భార్య చెప్పగా, భర్త ఇది అలారం కాదు అటాక్, నా పైన అటాక్ చేస్తున్నావు నువ్వు, నా పైన అటాక్ చేస్తున్నావు, ఇది అలారం కాదు అటాక్ చేస్తున్నావు నువ్వు అని భర్త నవ్వుతూ ఏడుస్తూ బాధపడుతూ లేచాడనమాట. మార్నింగ్ మార్నింగ్ ఇద్దరూ నవ్వుకుంటా రోజు మొదలుపెట్టారు. అలారం మాత్రం భయంతో మోగడం కూడా మానేసి సౌండ్ తగ్గించుకుందన్నమాట. ఓకే, లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. 11 మెంబర్స్ చూస్తున్నారు. Tap tap double tap support the live stream. Hasini నాకు నువ్వు లేని జీవితం వాహనాలు తిరిగిన వెంట రోడ్డు లాంటిది, వాహనాలు తిరగని రోడ్డు లాంటిది. Wow, super super brother super. Hasini నువ్వు లేని నా జీవితం ఛార్జింగ్ లేని మొబైల్ లాంటిది. ఎవరబ్బా ఈ హాసిని? ఎవరబ్బా ఈ హాసిని? హాసిని నేను నా ఫేసు రోజు అద్దంలో చూసుకున్న దానికన్నా నీ వీడియోస్ ఎక్కువ చూస్తా బతికిస్తున్నా హాసిని. లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ పైన tap tap double tap support the live stream. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి అంటున్నా మన నైట్ బోట్. చాలామంది లైక్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు.
Tap tap double tap support the live stream. నాకు ఊపిరి ఉన్నంత వరకు నిరాహార దీక్ష చేస్తా. Okay friends, thank you so much live support చేసినందుకు. ఇది కొద్దిగా నైట్లో ట్రై చేద్దాం సిస్టర్ వ్యూస్. ఇలా మీకు రెగ్యులర్గా వచ్చే వాళ్ళే వస్తున్నారు, మన సపోర్టర్స్, రెగ్యులర్ సపోర్టర్స్ వస్తున్నారు కాబట్టి న్యూ వ్యూస్ రావడం లేదు, కొత్త వ్యూస్ రావడం లేదు. ఒకసారి చూస్తా మీకు స్ట్రైక్ ఎండ్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసి మళ్ళీ రిఫ్రెష్ కొట్టడానికి చెప్తాను. రిఫ్రెష్ కొడదాం ఛానల్ని. ఓకే హాసిని, నువ్వు లేని జీవితం సూర్యుడు లేని ఆకాశం లాంటిది. <laughs> లైక్ చేయండి, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. ఓకే సిస్టర్, లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ కుదిరితే నైట్ పెడతాను నేను, నైట్ లేదా ఎర్లీ మార్నింగ్ 5:30కి పెడతాను. వ్యూస్ వచ్చే టైం చూసుకొని పెడతా, ఓకేనా? ఇప్పుడు మీకు ఎర్లీ మార్నింగ్ ట్రై చేస్తాను, ఓకేనా? ఖచ్చితంగా వస్తాయి, ట్రై చేస్తాను. ఒక 2-3 లైవ్స్ పడ్డాయంటే చాలా ఈజీ అయిపోద్ది మీకు. ఆల్మోస్ట్ మోనిటైజేషన్కి దగ్గరగానే ఉన్నారు. జస్ట్ ఒక 2-3 లైవ్స్ పడితే చాలు మీకు, ఓకేనా? నైట్ 10:30 ఆ మధ్యలో పెడతా, ఆగండి. 10:30 11కి ఆ మధ్యలో పెడతా, వస్తాయి చూస్తాం, ఓకేనా? కొంతమందికి డే టైంలో రావు వ్యూస్, నైట్ టైంలో వస్తాయి. 5 మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ పైన tap tap double tap support the live stream. కొంతమందికి నైట్లో వస్తాయి, కొంతమందికి డేలో వస్తాయి వ్యూస్. మీకు నైట్లో ట్రై చేస్తా ఆగండి, డే టైంలో రావడం లేదంటే ఖచ్చితంగా నైట్ టైంలో వస్తాయి 100%. నైట్కి 11, 10:30, 11 ఆ మధ్యలో ట్రై చేస్తాను. Okay okay okay, bye all. Thank you so much లైవ్కి సపోర్ట్ చేసినందుకు. Bye all.